యూకేలోని మిడిల్స్బరో సిటీలోని ఓ హత్య అక్కడి జనాలను షాకు గురిచేసింది. ఇంతటి క్రూరమైన వాళ్లు సమాజంలో ఉంటారా అని జడ్జి సైతం ఆశ్చర్యపోయారు. ముప్పై పేజీల తీర్పును చదువుతూ జస్టిస్ జేమ్స్ గాస్ నిందితుడిని చీకొట్టారు. ఆ నిందితుడు మన దేశానికి చెందినవాడే. అతని పేరు Mitesh Patel. అతని వైపు కోపంగా హీనంగా చూసిన జడ్జ్, నీకు కనీసం నీ భార్య మీద ప్రేమ లేదు. నీ భార్య జెసికా పటేల్ నీ మీద ఎంతో ప్రేమ చూపించింది. కేవలం నీతో శృంగార జీవితం కాదు, సంతానం కలిగితే చాలనుకుంది. కానీ నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుని చంపావు. నీకు ఎలాంటి ప్రాయశ్చిత్తం లేదు. మిస్టర్ పటేల్, నీ బ్రతుకు మీద నువ్వు కనీసం జాలిపడు. తప్పు చేసినా తోటి మనిషి ప్రాణం తీసినా రాయిలా నిలబడ్డావు. అందుకు నువ్వు నీకుగా సిగ్గుపడు. నీ పరిస్థితికి జాలిపడు. అది కూడా నలభై ఐదేళ్లు జైల్లో ఉండి. ఇది నీకు తక్కువ శిక్షే, కానీ అంతకు మించి చట్టాలు నన్ను అడ్డుకుంటున్నాయి అన్నారు జస్టిస్ జేమ్స్. ఈ ఘటన యావత్ యూకేను షేక్ చేసేసింది. Mitesh Patel గుజరాతీ నుంచి ఫార్మసీ చదివేందుకు యూకే వెళ్లాడు. అక్కడ ఒక ఫార్మసీ కాలేజీలో జెసికా అనే యువతితో పరిచయం పెంచుకున్నాడు. ఎందుకంటే ఆమె కూడా భారతీయురాలే. మొదట మంచి స్నేహితులయ్యారు. జెసికా కుటుంబం యూకేలోనే సెటిల్ అయింది. నాటికి మితేష్ వయసు ఇరవై మూడేళ్లు కాగా జెసికా వయసు ఇరవై ఒక్క ఏళ్లు. ఇద్దరు కాలేజీలో స్నేహితులుగా ఉన్నారు. అయితే జెసికా మంచితనం నచ్చడంతో ఆమెకు I love you చెప్పాడు. మొదట్లో జెసికా ఒప్పుకోలేదు. అయితే మనిద్దరికి ఫార్మసీ మీద మంచి పట్టుంది, ఇక్కడే మిడిల్స్బరో సిటీలో పెద్ద ఫార్మసీ షాప్ ని పెడదాం, లోన్ కూడా మనకు వస్తుంది, ఇక్కడే సెటిల్ అవుదామని చెప్పాడు. తాను చదువుకున్న తర్వాత ఇండియా వెళ్లి ఫార్మసీ కంపెనీలో పనిచేస్తానని చెప్పింది జెసికా. కానీ మూడేళ్లు తిరిగేసరికి ఆమె కూడా మితేష్ ప్రేమలో పడిపోయింది. ఇద్దరు గాఢంగా ప్రేమించుకున్నారు. ఫార్మసీ పూర్తయిన తర్వాత తాను మితేష్ అనే మన ఇండియన్ ను ప్రేమించాను, అతన్నే పెళ్లి చేసుకుంటానని జెసికా కుటుంబ సభ్యులకు చెప్పినా మొదట వాళ్లు ఒప్పుకోలేదు. చివరకు ఆమె ఒప్పించి మితేష్ ను పెళ్లి చేసుకుంది. రెండు వేల పదిలో మితేష్ జెసికాలు పెళ్లి చేసుకున్నారు. మితేష్ కు ఫార్మసీలో మంచి మార్కులే వచ్చాయి. ఇటు జెసికా సైతం తొంభై శాతం మార్కులతో పాస్ అయింది. ఫార్మసీ డిగ్రీ ఉంటేనే యూకేలో కూడా మెడికల్ షాప్ నడిపేందుకు అర్హులు. దీంతో ఇద్దరికి డిగ్రీలు ఉండడంతో మిడిల్స్బరో సిటీలో ఫార్మసీ షాప్ తో పాటు పెద్ద జనరల్ స్టోర్ ను కూడా పెట్టారు మితేష్ జెసికా. ఇద్దరు పార్ట్నర్స్ గా మెడికల్ షాప్ వ్యవహారం మొదలు పెట్టారు. మొదటి ఏడాది చాలా ఇబ్బందులు పడ్డారు, పెద్దగా నడవలేదు. ఆ తర్వాత మన ఇండియన్ స్టైల్లో మెడిసిన్స్ పై భారీ డిస్కౌంట్లు, ఆఫర్లు ఇచ్చి సిటీలోని వారిని ఆకర్షించారు. అలా మెల్లిగా షాపును లాభాల బాటలోకి నడిపించారు. దీంతో వారి లైఫ్ సెటిల్ అయింది. కానీ అప్పుడే ప్రాబ్లం కూడా క్రియేట్ అయింది. పెళ్లైన రెండేళ్ల వరకు తమకు పిల్లలు వద్దనుకున్నారు. కానీ మూడో ఏడాది నుంచి శృంగారం కోసం జెసికా దగ్గరకు వచ్చేవాడు కాదు మితేష్. ఒకే బెడ్రూమ్ లో పడుకున్నా సరే శృంగారంపై ఆసక్తి చూపించేవాడు కాదు. దీంతో సమస్యలేమైనా ఉంటే డాక్టర్ కు చూపించుకోవాలని సూచించింది. ఆ సలహాతో మితేష్ తన భార్యపై గొడవ పడ్డాడు. నాకేమీ సమస్యలు లేవు, నీ దగ్గరకు రాలేనని చెప్పాడు.
దీంతో ఆమె తన భర్తపై అసంతృప్తిగా ఉన్నా కూడా అతని శృంగార సామర్థ్యంపై ఆమెకు అనుమానాలు ఏమాత్రం లేవు. ఎందుకంటే గత నాలుగేళ్లలో ఎన్నోసార్లు వాళ్ళు సంతోషకరమైన శృంగారాన్ని ఎంజాయ్ చేశారు. దీంతో ఆమె ప్రతిరోజు తన భర్తకు దగ్గరయ్యేందుకు ప్రయత్నించింది. మనిషి బాగానే ఉన్నా రాత్రి సమయంలో మాత్రం దూరంగా వేరే గదిలో పడుకోవడం చేసేవాడు. అయినా సరే తప్పుడు దారిలో వెళ్లకుండా భర్తకే తన జీవితాన్ని అంకితం చేసింది జెసికా. పరాయి పురుషుడిని కన్నెత్తి కూడా చూడలేదు. చీటింగ్ చేయడం తప్పని ఆమెకు తెలుసు. అందుకే బ్రిటిష్ సిటిజన్ గా ఉన్న భర్తను ప్రాణంగా ప్రేమించింది. చివరకు ఏళ్లు గడుస్తున్నా సరే భర్త మాత్రం దూరం అవుతూనే ఉన్నాడు, కానీ దగ్గరకు మాత్రం రావట్లేదు. దీంతో విసికి వేసారిన జెసికా, కనీసం నాకు సంతానం కలిగేలా చెయ్యి, ప్రతిరోజు నాకు శృంగారమేమీ అక్కర్లేదు, అది లేకపోయినా నేను సంతోషంగా ఉంటాను, ఒక బాబో పాపో పుట్టే వరకైనా తనతో కలవమని చెప్పింది. అయినా సరే ఈ మితేష్ ఒప్పుకోలేదు. పైగా తిట్టడం కొట్టడం మొదలు పెట్టాడు. నేను నీతో ఉండనని చెప్పేవాడు. అలా అయితే ఎలా అని ప్రశ్నించింది జెసికా. సంతానం గురించి ప్రతిరోజు గొడవ జరిగేది. ఎంతో ప్రాణంలా చూసుకునే మితేష్ ప్రతిరోజు బూతులు తిడుతూ కొట్టినా సర్దుకుంటూ వెళ్లిపోయింది. సంతానం కలిగితే ఆ తర్వాత జీవితాన్ని మంచి దారిలోకి తీసుకెళ్దామనుకుంది జెసికా. అయితే ఎందుకు అతనిపై అనుమానం పెరిగింది. అతనిపై నిఘా పెట్టడంతో అసలు విషయం బయటపడింది. ఈ మితేష్ గేగా మారాడని గుర్తించింది. గ్రిండర్ యాప్ లో ఆస్ట్రేలియాకు చెందిన భారతీయ గేతో స్నేహం పెంచుకున్నాడు. అతను మితేష్ కోసం యూకే వచ్చేవాడు, ఇతను ఆస్ట్రేలియా వెళ్లేవాడు. ఇద్దరు గాఢంగా ప్రేమించుకున్నారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోయారు. ఇదంతా తెలుసుకున్న జెసికా, నువ్వు గేగా మారినప్పుడు నన్నెందుకు దూరం పెడుతున్నావు, మొదట ఇలా లేవు, నా జీవితాన్ని నాశనం చేశావని జెసికా గొడవ పెట్టుకుంది. దీంతో తీవ్రంగా కొట్టి భయపెట్టాడు. తన కుటుంబ సభ్యులకు చెప్పుకొని ఎంతో బాధపడింది జెసికా. అయితే వ్యాపారం సాఫీగా సాగుతూ ఉండడంతో పాటు భారీగా లాభాలు కూడా వస్తున్నాయి. జీవితం సెటిల్ అయిన తర్వాత ఈ విషయంలో గొడవ పడొద్దని కోరింది. కనీసం ఐవీఎఫ్ ద్వారానైనా సరే తనకు సంతానం కలిగించాలని బ్రతిమలాడింది. చివరకు ఒప్పుకున్నాడు. ఆ తర్వాత రెండు మూడు సార్లు డాక్టర్ ని కూడా కలిసి వచ్చారు. అయితే మే ఇరవై ఒకటి రెండు వేల పద్దెనిమిదిన షాపుకు వెళ్లేందుకు రెడీ అవుతోంది జెసికా. అదే సమయంలో షాపు తెరిచేందుకు సమయం అవుతుందని భార్యకు చెప్పాడు. కానీ ఆమె హాల్లోకి రాగానే బలవంతంగా ఇన్సులిన్ ఇంజెక్షన్ ను వెనుక నుంచి గుచ్చాడు. ఆ తర్వాత పాలిథిన్ కవర్ ను మొహానికి చుట్టి కింద పడేసి మీద కూర్చొని దారుణంగా హత్య చేశాడు మితేష్. అలా చంపేసి బయటకు వచ్చి దగ్గరలోని పిజ్జా సెంటర్ కు వెళ్లి పిజ్జా తెచ్చుకుని హాయిగా తిన్నాడు. కాసేపు విశ్రాంతి తీసుకుని తమ ఇంట్లో ఎవరో దొంగలు పడ్డారని త్రిబుల్ నైన్ కి ఫోన్ చేశాడు మితేష్. మీరు తొందరగా రావాలి, నాకు భయంగా ఉంది, మా ఇంట్లో దొంగలు పడ్డారు, మా ఆవిడ చనిపోయింది, ప్లీజ్ సాయం చేయండి అని దొంగ ఏడుపు ఏడుస్తూ కాల్ చేశాడు. దీంతో వెంటనే క్రైమ్ సీన్ కు పోలీస్ టీం చేరుకుంది. ఇల్లంతా చిందరవందర చేశాడు మితేష్. పోలీసులు అంబులెన్స్ టీం జెసికాను పరిశీలించగా ఆమె చనిపోయినట్లు గుర్తించారు. ఆ తర్వాత బంధువులు రావడంతో వారి మీద పడి ఏడుస్తూ నటించేశాడు మితేష్. చివరకు అంత్యక్రియలు పూర్తవగానే పోలీసులు వచ్చి మితేష్ ను అరెస్ట్ చేశారు. ఎందుకంటే యాపిల్ హెల్త్ యాప్ లో ఇద్దరి మూమెంట్స్ రికార్డ్ అయ్యాయి. చనిపోయిన తర్వాత జెసికా ఫోన్ కూడా తీసుకుని బయటకు వెళ్లాడు. అతను రెండు సార్లు కిందకి వెళ్లి పైకి వచ్చాడు. జెసికా పల్స్ ఆగిపోయినా కూడా ఆమె ఫోన్ ను పట్టుకుని అటు ఇటు తిరగడంతో మితేష్ మూమెంట్స్ చూసిన పోలీసులకు అనుమానం వచ్చింది. అంతేకాదు పిజ్జా సెంటర్ వరకు వెళ్లినట్లు కూడా తేలడంతో పిజ్జా సెంటర్ సీసీటీవీ ఫుటేజ్ ను పరిశీలించగా మనోడి సినిమా మొత్తం బయటపడింది. అతన్ని అరెస్టు చేయడంతో సంచలన విషయాలు బయటపడ్డాయి. గత ఐదేళ్ల నుంచి తాను జెసికాను చంపాలనుకుంటున్నాడు. ఎందుకు అంటే ఆస్ట్రేలియాలోని తన బాయ్ ఫ్రెండ్ తో సెటిల్ అవ్వాలని. ఇక్కడ ఈ వ్యవహారం కూల్ గా ముగిస్తే ఆస్ట్రేలియా చెక్కేసి ఆ గే స్నేహితుడితో లైఫ్ ను ఎంజాయ్ చేయాలనుకుంటున్నానని తాపీగా చెప్పాడు. అది ఎలా అంటే జెసికా పేరు మీద రెండు మిలియన్ పౌండ్లకు ఇన్సూరెన్స్ ప్లాన్ ఉందని బాంబు పేల్చాడు మితేష్. ఆ డబ్బుతో ఆస్ట్రేలియాలో సెటిల్ అయి నలభై ఏళ్లకే రిటైర్ అయి ఎంజాయ్ చేద్దామనుకున్నామని చెప్పాడు. దీంతో అతన్ని విచారించిన కోర్టు మితేష్ మొహం మీద ఉమ్మేసి నలభై ఐదేళ్ల జైలు శిక్ష విధించింది. హత్య చేసి ఎలా తప్పించుకుందామనుకున్నావని నిలదీస్తే పదిహేను రోజుల్లో పాలసీ డబ్బులు వస్తే ఆస్ట్రేలియా చెక్ చేయాలనుకున్నానని చాలా చక్కగా చెప్పాడు. అటు నుంచి అటు ఏదైనా చిన్న దేశానికి వెళ్లి నా గే ఫ్రెండ్ తో వెళ్లి సెటిల్ అవ్వాలనుకున్నామన్నాడు. కానీ అడ్డంగా దొరికిపోయాడు. ప్రస్తుతం జైలులో చెప్పకూడు తింటూ రోజులు లెక్క పెట్టుకుంటున్నాడు ఈ గే Mitesh Patel. మరి ఈ థ్రిల్లింగ్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.